జంటతో అనుకూలత గురించి ఎలా చర్చించాలి? ఆధునిక పెద్దలు కుదిర్చిన వివాహాలలో అనుకూలత గురించి చర్చించడం చాలా ముఖ్యమైన దశలలో ఒకటి. తల్లిదండ్రులు మరియు పెద్దలు జోక్యం చేసుకోకుండా సంభాషణను సున్నితంగా నడిపించగలరు. తద్వారా జంట భావోద్వేగపరంగా, మానసికంగా మరియు ఆచరణాత్మకంగా ఒకరికొకరు సరిపోతారో లేదో అన్వేషించవచ్చు. దీనిని గౌరవంగా మరియు సమర్థవంతంగా ఎలా చేయాలో ఇక్కడ ఉంది. ఒకటి. సౌకర్యవంతమైన వాతావరణాన్ని సృష్టించండి. జంటను ప్రైవేట్గా లేదా రిలాక్స్ సెట్టింగ్లో మాట్లాడనివ్వండి. వారికి భరోసా ఇవ్వండి. ఇది ఒకరినొకరు బాగా తెలుసుకోవడానికి ఒక అవకాశం. దీనిని ఇంటర్వ్యూ లేదా తీర్పులా భావించకుండా ఉండండి. రెండు. కీలక అంశాలపై బహిరంగ సంభాషణలను ప్రోత్సహించండి. వ్యక్తిగత విలువలు, నమ్మకాలు. ఒకరినొకరు అడగండి, మీరు ఏ విలువల ప్రకారం జీవిస్తారు? జీవితంలో మీకు ఏది ముఖ్యమైనది? కుటుంబం, కెరీర్, మతం మొదలైనవి. కుటుంబ అంచనాలు. మీరు ఉమ్మడి లేదా అణుకుటుంబంలో జీవించాలనుకుంటున్నారా? పెద్దలకు మద్దతు ఇవ్వడం, ఇంటి పాత్రలు మొదలైన వాటిపై మీ ఆలోచనలు ఏమిటి? కెరీర్ మరియు ఆశయాలు. మీరిద్దరూ వివాహం తర్వాత పని చేయాలని ప్లాన్ చేస్తున్నారా? మీరు ఒకరి కెరీర్ కోసం మరొకరు వేరే చోటికి మారడానికి సిద్ధంగా ఉన్నారా? ఆర్థిక స్వాతంత్ర్యం ఎంత ముఖ్యమైనది? జీవనశైలి ప్రాధాన్యతలు, రోజువారీ అలవాట్లు, నిద్ర, ఆహారం, ప్రయాణం, ఫిట్నెస్, మతపరమైన ఆచారాలు. మీరు ప్రార్థన చేస్తారా లేదా ఆధ్యాత్మిక సమావేశాలకు హాజరవుతారా? మీరు ఒత్తిడి లేదా విభేదాలను ఎలా నిర్వహిస్తారు? భావోద్వేగ మరియు సంబంధ శైలి. మీరు ప్రేమను ఎలా వ్యక్తపరుస్తారు లేదా విభేదాలను ఎలా నిర్వహిస్తారు? మీరు అంతర్ముఖులా లేదా బహిర్ముఖులా? మద్దతు పరంగా జీవిత భాగస్వామి నుండి మీరు ఏమి ఆశించారు? మూడు. గైడ్ చేయండి, కానీ జోక్యం చేసుకోవద్దు. ఇలాంటి ప్రశ్నలను ప్రోత్సహించండి. మీ ఆదర్శ వారాంతం ఎలా ఉంటుంది? పని మరియు కుటుంబ జీవితాన్ని ఎలా సమతుల్యం చేసుకోవాలని మీరు ఊహించుకుంటారు? మీరు క్లిష్ట పరిస్థితులను లేదా విభేదాలను ఎలా నిర్వహిస్తారు? అభిప్రాయాలను బలవంతం చేయడం లేదా నిర్ణయం తీసుకోవడంలో తొందరపడకుండా ఉండండి. నాలుగు. వారికి సమయం ఇవ్వండి. జంట రోజులు లేదా వారాల పాటు బహుళ సంభాషణలు చేయనివ్వండి. వారి నిర్ణయాన్ని గౌరవించండి, అది తిరస్కరించినప్పటికీ. ఐదు. ఐచ్ఛిక సాధనాలను సూచించండి. వివాహానికి ముందు కౌన్సెలింగ్ లేదా అనుకూలత పరీక్షలు చాలా వరకు దాడి చేయనివి మరియు సహాయకరమైనవి. లోతైన భాగస్వామ్యాన్ని ప్రోత్సహించే గైడెడ్ కార్యకలాపాలను ఉపయోగించండి. చివరి గమనిక: అనుకూలత అంటే కేవలం అన్నీ ఉమ్మడిగా ఉండటం కాదు. ఇది గౌరవం మరియు నమ్మకంతో ఒకరికొకరు తేడాలను అర్థం చేసుకోవడం, అంగీకరించడం మరియు మద్దతు ఇవ్వడం గురించి.